Hello my dear ladies, మన లేడీస్లో ఐరన్ లోపం, ఎనీమియా ఇది చాలా సాధారణమైపోయింది. మన మంత్లీ పీరియడ్ టైంలో మనకి ఎక్కువగా బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఐరన్ లాస్ అనేది అవ్వవచ్చు. అలాగే మనం డెలివరీ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో ఈ ఐరన్ అనేది మనకి చాలా ఎక్కువగా అవసరం. మరి ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో ముందుగా మనం తెలుసుకుందాం. అసలు ఆ సిమ్టమ్స్ ఏంటో ముందుగా మనం తెలుసుకుందాం. Leg pains, tiredness, hair fall, dizziness, breathlessness అంటే మన బాడీకి ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేయడానికి స్ట్రెంగ్త్ సరిపోవడం లేదు అని అర్థం. మన బాడీలో ఐరన్ బ్యాలెన్స్డ్గా ఉండకపోతే హార్మోన్స్ కూడా ఇన్బ్యాలెన్స్ అవుతాయి. దానివల్ల mood swings, tiredness, weakness, irregular period ఇలా ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మనకి ఐరన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఐరన్ రిచ్ ఫుడ్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. గోంగూర, ఎగ్స్, స్పినచ్, ఇంకా nuts, dates, beetroot, green leaves ఇలా ఐరన్ రిచ్ ఫుడ్ని మనం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల మనం ఐరన్ లోపాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ వీటిని లెమన్తో, అంటే లెమన్ జ్యూస్ మిక్స్ చేసుకొని తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. మరి తప్పకుండా ఐరన్ రిచ్ ఫుడ్ని తీసుకుంటూ ఉండండి.